Hi students, this is Phani, welcome back to my channel. JEE main score తోటి INDIAN ARMY మీరు కనుక జాయిన్ అవ్వాలి అనుకున్నట్లయితే ఈ వీడియో మీకు చాలా హెల్ప్ అవుతుంది. ఎలా జాయిన్ అవ్వచ్చు, అసలు ఎంత శాలరీస్ వస్తాయి, మనకి ఏం పోస్ట్ ఇస్తారు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీతో నేను డిస్కస్ చేస్తాను. టెక్నికల్ ఎంట్రన్స్ స్కీమ్ అని ఒకటి ఉంటుంది. అంటే ఇండియన్ ఆర్మీలో డైరెక్ట్గా ఇంజనీరింగ్ వాళ్లే చదివించి ఫోర్త్ ఇయర్లో మీకు స్టైఫండ్ కూడా నెలకి యాభై వేలు పైగా స్టైఫండ్ ఇచ్చి ఇండియన్ ఆర్మీలో ఒక మంచి హోదాలో మిమ్మల్ని కూర్చోపెట్టేటువంటి స్కీమ్ ఇది. దానిలో ఉన్న పోస్టులు కేవలం తొంభై పోస్టులే ఉంటాయి. వాళ్ళే మిమ్మల్ని ఇంజనీరింగ్ చదివిస్తారు. మీరు టెన్ ప్లస్ టూ ఎగ్జామ్ అంటే లేదా ఇంటర్మీడియట్ లేదా టెన్ ప్లస్ టూ సిబిఎస్ఈలో పాస్ అయ్యి ఉండి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి ఉండాలి. సిక్స్టీ ప్లస్ మార్క్స్తో కనుక పాస్ అయ్యి ఉంటే JEE main score తోటి వాళ్ళు కట్ ఆఫ్ చూసుకుంటారు. అంటే వాళ్ళు ఒక షార్ట్ లిస్ట్ చేస్తారు. JEE main స్కోర్లో ఎవరైతే ఎక్కువ వచ్చిందో వాళ్ళని వాళ్ళు షార్ట్ లిస్ట్ చేసి ఒక ఇంటర్వ్యూ కండక్ట్ చేసి ఫైనల్ లిస్ట్, ఆ ఫైనల్గా సెలెక్ట్ అయిన వాళ్ళకి ఫిజికల్గా కూడా కొన్ని ఎగ్జామ్స్ చేస్తారు. ఏమేమి ఎగ్జామ్స్ చేస్తారో కూడా ఈ వీడియోలో మీతో నేను డిస్కస్ చేస్తాను. సో అలా సెలెక్ట్ అయిన మిమ్మల్ని వాళ్ళు వాళ్ళే ఇంజనీరింగ్ చదివిస్తారు. త్రీ ఇయర్స్ అయిపోయిన తర్వాత ఫోర్త్ ఇయర్లో మీకు నెలకి దాదాపుగా యాభై వేలకు పైగా స్టైఫండ్ ఇస్తారు. ఆ ఫోర్ ఇయర్స్ అయిపోయిన తర్వాత మీకు ఒక మంచి హోదాలో వాళ్ళు కూర్చోబెట్టి మిమ్మల్ని ఇండియన్ ఆర్మీలో అక్కడి నుంచి మీకు మంచి మంచి ప్రమోషన్స్ ఉంటాయి. ఆ ప్రమోషన్స్ ఏ ఏ పోస్టులో ఉంటాయి, ఎంతెంత శాలరీస్ ఉంటాయి, అఫీషియల్ వాళ్ళు ఇచ్చినటువంటి ఇండియన్ ఆర్మీకి సంబంధించిన వెబ్సైట్లో ఉన్న వివరాలు ఏంటో చెప్తాను మీకు. సో ఈ ఇది అప్లై చేసుకోవడానికి మినిమం క్వాలిఫికేషన్ ఏంటి అంటే మనకి టెన్ ప్లస్ టూ లేదా ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. ఫస్ట్ క్లాస్ మార్కులు అంటే మినిమం సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ తోటి మీరు పాస్ అయి ఉండాలి. వాళ్ళు ర్యాంకులు ఇచ్చేది మాత్రం అంటే వాళ్ళు షార్ట్ లిస్ట్ చేసుకుంటారు, చాలామంది అప్లై చేస్తారు. వాటన్నిటిని షార్ట్ లిస్ట్ చేసేది ఎలాగంటే JEE main score తోటి. ఇది అప్లై చేయడానికి అయితే టైం అయితే ట్వెల్త్ జూన్ వరకు అయితే ఉంది. ట్వెల్త్ జూన్ వరకు టైం అయితే ఉంది. అసలు ఎంత హైట్ ఉండాలి, మనకి ఏమేమి తెలియాలి, ఆ డీటెయిల్స్ అన్ని చూద్దాం. మనకి దాదాపుగా ప్రతి స్టూడెంట్ కూడా one fifty seven point five centimetres height ఉండాలి. అంటే దగ్గర దగ్గరగా one fifty eight centimetres height height అయితే ఉండాలి. రెండున్నర కిలోమీటర్ల రన్ని టెన్ మినిట్స్ థర్టీ సెకండ్స్లో కంప్లీట్ చేయగలగాల ఉండాలి. అలాగే పుషప్స్ ఒక ఫార్టీ తీయగలగాలి, పుల్అప్స్ ఒక సిక్స్టీ తీయగలగాలి, సిటప్స్ ఒక థర్టీ తీయగలగాలి, స్విమ్మింగ్ కొద్ది గొప్ప బేసిక్స్ తెలిసి ఉండాలి. ఇవన్నీ బేసిక్స్, ఇది పెద్ద విషయం ఏం కాదు. మీరు నేర్చుకుంటే వాళ్ళు జూలైలో లేదా ఆగస్టులో కల్లా ఈ షార్ట్ లిస్ట్ అన్ని తయారు చేసే లోపల మనం చాలా నేర్చుకోవచ్చు. ఇది పెద్ద మ్యాటర్ ఏం కాదు. ఇంకా దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూద్దాం. మీరు ఎవరైతే ఏజ్ ఫ్యాక్టర్ కూడా చూడండి ఇక్కడ. ఏజ్ ఫ్యాక్టర్ ఏంటి అంటే స్టూడెంట్స్ సిక్స్టీన్ ఆఫ్ నుంచి సిక్స్టీన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి నైన్టీన్ అండ్ హాఫ్ ఇయర్స్ లోపల ఉండాలి. అంటే second June July two thousand six తర్వాత బార్న్ అయిన స్టూడెంటు లేదా first July two thousand nine ఈ మధ్యలో బార్న్ అయిన స్టూడెంట్స్, అంటే twenty sixth two thousand six second July తర్వాత పుట్టిన స్టూడెంట్స్ లేదా July two thousand nine first లోపల పుట్టిన స్టూడెంట్స్ అయి ఉండాలి ఖచ్చితంగా. అలా అయి ఉండి టెన్ ప్లస్ టూ ఎగ్జామ్స్లో మీకు మినిమం సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ వచ్చి ఉండి మొన్న జరిగినటువంటి JEE twenty twenty five exam మీరు రాసుండి మంచి స్కోర్ వచ్చిన స్టూడెంట్స్ని వాళ్ళు వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేయడానికైతే అమౌంట్ ఏమీ కట్టాల్సిన పని లేదు, ఫీజు జీరో, ఎటువంటి ఫీజు మీరు కట్టాల్సిన పని లేదు. ఆన్లైన్లో అప్లై చేసుకోవటమే. దీన్ని టెక్నికల్ ఎంట్రీ స్కీమ్ అంటారు. ఇది మీకు మంచి పోస్టులు ఇంజనీరింగ్ వాళ్ళే చదివిస్తారు మీకు. ఇక్కడ కూడా చూడండి, ఏజ్ లిమిట్ అనేది చూడండి. ఏజ్ అనేది మీరు two thousand six July second నుంచి two thousand nine July first లోపల పుట్టుండాలి. హైట్ అనేది మీకు one fifty seven point five centimeters height minimum ఉండుండాలి. ఇది మేజర్గా గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్ అందరూ కూడా. దీనికి స్టార్టింగ్ డేట్స్ థర్టీన్త్ మే నుంచి స్టార్ట్ అయింది అప్లికేషన్స్ పెట్టుకోవడం, జూన్ ట్వెల్త్ వరకు ఉంది. అయితే మీకు ఏ ఏ పోస్టులో ఇస్తారు? థర్డ్ త్రీ ఇయర్స్ పాటు మిమ్మల్ని ఇంజనీరింగ్ వాళ్ళే చదివిస్తారు, ట్రైనింగ్ ఇస్తారు. ఫోర్త్ ఇయర్లో మీకు వాళ్ళు యాభై ఆరు వేల hundred rupees, fifty six thousand hundred rupees per month మీకు వాళ్ళు ఒక ఇన్కమ్ లాగా స్టైఫండ్ వాళ్ళు ఇస్తారు, ఇండియన్ ఆర్మీ ఇస్తుంది అనమాట. కేవలం ఇది తొంభై సీట్లు మాత్రమే ఉన్నాయి, మీరు అప్లై చేయొచ్చు. ముందు షార్ట్ లిస్ట్ చేసుకుంటారు, తర్వాత వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకుంటారు. ఆ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన స్టూడెంట్స్కి మీకు భవిష్యత్తులో ఎంత మంచి పోస్టులోకి వెళ్ళొచ్చు అంటే కెప్టెన్ అవ్వచ్చు, మేజర్ అవ్వచ్చు, లెఫ్టినెంట్ కల్నల్ అవ్వచ్చు, తర్వాత బ్రిగేడియర్ అవ్వచ్చు, మేజర్ అవ్వచ్చు, ఇట్లాంటి రకరకాలు ఉంటాయి. వాటన్నిటికీ శాలరీస్ చూడండి, దాదాపుగా పదిహేడు పద్దెనిమిది లక్షల శాలరీస్ కూడా సంవత్సరానికి చూడండి, రెండున్నర లక్షల శాలరీ. ఇది ఇవాల్టి పరిస్థితి. ఇవాల్టికున్న పరిస్థితుల్లో మంచి శాలరీస్ తీసుకున్నటువంటి అవకాశం అయితే ఉంది ఇండియన్ ఆర్మీలో. సో ఎవరికన్నా ఇండియన్ ఆర్మీలో చేరాలి, దేశానికి సేవ చేయాలనుకొని ఈ క్వాలిఫికేషన్స్ అన్ని కనుక మీకు ఉన్నట్లయితే ఇది ఒక మంచి ఆపర్చునిటీ. ఎక్కడ అప్లై చేయాలంటే మీకు W W dot join Indian army dot N I C dot in, ఇది అఫీషియల్ వెబ్సైట్. ఆ వెబ్సైట్లో డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ స్కీమ్ పేరు ఏంటంటే technical entry scheme, ten plus two technical entry scheme. అంటే మీరు ఇంజనీరింగ్ హోదాలో వెళ్ళే అవకాశం అనమాట. సో అక్కడ చూసుకుంటే మీకు చాలా డీటెయిల్స్ అయితే కనపడతాయి. దాని ద్వారా అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే తప్పనిసరిగా దీని ద్వారా కూడా వాళ్ళే చదివిస్తారు, డబ్బులు మీరు ఏం కట్టాల్సిన పని లేదు, అంతా వాళ్ళే మిమ్మల్ని జాగ్రత్త చూసుకుంటారు. ఆ కష్టాన్ని మీరు ఇష్టంతో కనుక చేయగలిగినట్లయితే ఇండియన్ ఆర్మీలో ఒక మంచి పొజిషన్ ఉండటానికి అయితే అవకాశం ఉంది. So wish all good luck guys. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.